మిగతా పార్టీలు చాలా ఉన్నాయి, టీఆర్ఎస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, ఇంకా అనేకమైనటువంటి పార్టీలు, కాంగ్రెస్ కావచ్చు. కేవలం ఎన్నికల కోసం వాళ్ళు వస్తారు. ఎన్నికల కోసం వచ్చి ఓటు చేయించుకొని అప్పటి మందం 1000 2000 ఇచ్చి, లేకపోతే బిర్యానీ ప్యాకెట్ ఇచ్చి, లేకపోతే సారా వాటర్ ఇచ్చి, హాఫ్ ఇచ్చి, ఫుల్ బాటిల్ ఇచ్చి, ఈ రకంగా ఓట్లు వేయించుకొని వాళ్ళు ఎమ్మెల్యేలు అయిన వాళ్ళు హైదరాబాద్ పోతారు, ఓడిపోయిన వాళ్ళు ఇంట్లో పడతారు. మళ్ళీ మళ్ళీ ఎన్నికలు వస్తే మాత్రమే వస్తారు, లేకపోతే వచ్చేటువంటి పరిస్థితి ఉండదు. కానీ భారత కమ్యూనిస్ట్ పార్టీ గత 100 సంవత్సరాలుగా ఈ భారతదేశంలో మరి అనేకమైనటువంటి ప్రజా సమస్యల మీద పోరాటం చేసినటువంటి ఏకైక పార్టీ భారత కమ్యూనిస్ట్ పార్టీ. 100 సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి పార్టీ ఈ దేశం లోపల ఏది కూడా లేదు. అధికారంలో ఉన్నా, అధికారంలో లేకున్నా, ఎమ్మెల్యేలు ఉన్నా, ఎమ్మెల్యేలు గెలిచినా గెలవకున్నా, మంత్రులు ఉన్నా లేకున్నా, అనునిత్యం ఈ 100 సంవత్సరాలుగా ఈ దేశంలో వందలాది ఎకరాలు సాగు భూమి, వందలాది ఎకరాల ఇళ్ల స్థలాలు పంచినటువంటి ఘనమైనటువంటి చరిత్ర ఉన్నటువంటి పార్టీ భారత కమ్యూనిస్ట్ పార్టీ. ప్రజల సమస్యల మీద యువకులకు ఉద్యోగాలు రావాలని చెప్పి, అదేవిధంగా విద్యార్థుల సమస్యలు కావచ్చు, యువకుల సమస్యలు కావచ్చు, మహిళల సమస్యలు కావచ్చు, రైతులకు గిట్టుబాటు ధర కావాలని చెప్పి, ధరలు తగ్గించాలని చెప్పి ప్రతి సమస్య మీద పోరాటం చేసేది కేవలం భారత కమ్యూనిస్ట్ పార్టీ మాత్రమే, ఈ ఎర్ర జెండా పార్టీ మాత్రమే. ప్రజలకు మరి అనునిత్యం అండగా ఉండేటువంటి పార్టీ భారత కమ్యూనిస్ట్ పార్టీ. అందువల్ల ఈరోజు ఈ వేలేరు మండలంలో మీరందరూ కూడా ఈ పార్టీ మీద నమ్మకంతో మరి వచ్చినందుకు మీ అందరికీ స్వాగతం. సరే, ఇక్కడ వేలేరులో గతంలో మీరు భూ పోరాటం చేసింది 554 సర్వే నెంబర్ ఉన్నటువంటి సాగు భూమి, అక్కడ సాగు చేసినటువంటి వాళ్లకు ఇళ్ల స్థల వ్యవసాయ భూమి పంచాలని చెప్పి మనం గతంలో పోరాటం చేసినాం. అయితే గత ప్రభుత్వం పట్టించుకోలేదు. గతంలో ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే రాజయ్య గారు ఆయన పట్టించుకోలేదు. ఇప్పుడు ఆయన ఓడిపోయింది, కొత్తగా ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది.
మనకు అప్పుడు కూడా అప్పుడు ఎమ్మెల్యే లేరు, మనకి ఎమ్మెల్యే మన ఎమ్మెల్యే గెలిచింది. కొత్తగూడెంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ ఎమ్మెల్యే మన ఎమ్మెల్యే ఉన్నారు. ఇక్కడ గెలిచినటువంటి కడియం శ్రీహరి కూడా మరి వారు మనకు హామీ ఇవ్వడం జరిగింది. ఈ స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో ఉన్నటువంటి నిరుపేదలు ఇళ్ల స్థలాలు కావచ్చు, వ్యవసాయ భూములు కావచ్చు, ఖచ్చితంగా వాటన్నిటికి కూడా పట్టాలు ఇప్పించేటువంటి బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి వారు నిన్నగాక మొన్ననే మన ఆఫీస్కి వచ్చి వారు చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఇక్కడ మీకు 554 సాగు భూమిలో ఎవరైతే దున్నుకొని ఉంటా ఉన్నారో దున్నుకునేటువంటి వాళ్ళకు పట్టాలు ఇప్పించేటువంటి బాధ్యత భారత కమ్యూనిస్ట్ పార్టీ తీసుకుంటుంది. మీరు దున్నుకోవాలి, అక్కడ ఉండాలి, ఆ భూమి మీద ఉండాలి. ఆ భూమి మీద ఉండకుండా దున్నుకోకుండా ఏదో 2 రోజులు దున్నుకొని ఆ తర్వాత ఇది మాదే అంటే కుదరదు. ఖచ్చితంగా మీరు అక్కడ దున్నుకొని దాన్ని సాగు చేసుకొని మరి బోరు వేసుకోవడమా, బావి తవ్వుకోవడమా, నీళ్ళ సదుపాయం కల్పించుకొని ఎప్పటికప్పుడు వర్షాకాలం వస్తే మరి అక్కడ ఏం వేస్తారో, మొక్కజొన్న వేస్తారా లేకపోతే పత్తి వేస్తారా, ఈ రకంగా ఏదో ఒక పంట వేసి అక్కడ పంటలు పండించుకోవాలి. మీతో పాటు ఇంకా అక్కడ ఉన్నటువంటి భూమి చాలా మందికి వస్తుంది. ఇక్కడ మీరు కొంతమంది ఉన్నారు, ఇంకా చాలా మంది రాని వాళ్ళు ఉన్నారు.
ఇంటికాడ పండుగ అవుతుంది.
వాళ్ళందరికీ కూడా పట్టాలు ఇప్పించేటువంటి బాధ్యత మాది. ఖచ్చితంగా సాగు భూమి 554 సర్వే నెంబర్లో మీ అందరికీ పట్టాలు ఇప్పిస్తాం. కడియం శ్రీహరి గారితో మాట్లాడతాం. అవసరమైతే ముఖ్యమంత్రి గారి దగ్గర కూడా మన ఎమ్మెల్యే గారు పోయి ఖచ్చితంగా మాట్లాడతారు. ఈ మధ్యకాలంలో మనం అనేక భూ పోరాటాలు చేసాం. అనేక ఊర్లలో అనేక ప్రభుత్వ స్థలాల లోపల ఇల్లు లేని ఇండేసుకున్నారు. వాళ్ళని గత ప్రభుత్వం ఇబ్బంది పెట్టింది. కానీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత వాళ్ళకు పట్టాలు ఇస్తాము, 5 లక్షల రూపాయలు ఇల్లు కట్టిస్తామని చెప్తా ఉన్నారు. ఆ సమస్య ఈ సమస్య అన్నింటినీ కూడా ఖచ్చితంగా ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లి మీ సమస్యలు పరిష్కారం కావడం కోసం మేము ప్రయత్నం చేస్తామని మేము ఈ సందర్భంగా తెలియజేస్తూ మీ అందరికీ కూడా మరొకసారి స్వాగతం పలుకుతూ సెలవు తీసుకుంటున్నాం.